అవనాపు విజయ్ పిల్ల విజయ్ కుమార్ వైసీపీకి రాజీనామా చేయడమైనది. వైఎస్ఆర్ పార్టీ వీడుటకు గల కారణాలు వివరిస్తూ రాజీనామా నిర్ణయాన్ని ప్రజలకు తెలియచేయటకే ఈ సమావేశం ఏర్పాటు చేశారు. అవనాపు విజయ్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి విజయనగరం జిల్లాలో మొట్టమొదటిసారిగా మా నాన్న అవనాపు సూరిబాబు జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచారని తెలియజేశారు.
రాజశేఖర రెడ్డి మరణించిన అనంతరం మేము పార్టీకి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఎన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నాం. కోలగట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యే అయ్యాక నన్ను ఏ కార్యక్రమానికి పిలవటం లేదు. వైసీపీ పార్టీలో విలువలేదని రాజీనామా చేస్తున్నాం. పిల్ల విజయ్ కుమార్ మాట్లాడుతూ కోలగట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యే అయ్యాక ఆయన కుటుంబానికి ఏ పదవి అయినా ఇస్తున్నారు. పార్టీని ఎంతకాలం నమ్ముకొని ఉన్నాం. మున్సిపాలిటీలో కూడా ఏ పదవి ఇవ్వలేదు. రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ అడిగాం. ఆయన కూడా నేనేమి చేయలేనని చెప్పేశారు. ఈ రాజీనామా పత్రాన్ని మంత్రి బొత్స సత్యనారాయణ జిల్లా ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డికి, జిల్లా పరిషత్ చైర్మన్ చిన్న సీనుకి పోస్టు ద్వారా పంపించడం జరుగుతుందని అన్నారు.
విజయనగరం రాజులకి ఒక చరిత్ర ఉంది. వాళ్ళు ఆస్తులన్నింటినీ కూడా మాన్సాస్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి నూట ఎనిమిది దేవాలయాలకు వంశపారంపర్తిగా ఉంటున్న మనిషి మాన్సాస్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తే ఈ మాన్సాస్ ట్రస్ట్లో భూములు ఎలా కొట్టేయాలి, అన్నదమ్ముల మధ్య ఎలా తగు పెట్టాలని అంతవరకు విజయనగరంకి సంబంధం లేని ఆ కూతురు ఆనందగతిరాజు గారి కూతురిని తెచ్చి ఈ మాన్సాస్కి అధ్యక్షురాలుగా చేసి ఈయన ఈయన ఇంకొక ఇద్దరు కలిపి దానికి మెంబర్లుగా ఉండి మాన్సాస్ని విడగొట్టి మాన్సాస్లోని అశోక్ గజపతిరాజు గారిని అవమానపరిచే కార్యక్రమం చేశారు. అది విజయనగరానికి చాలా అవమానకరం. అటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికో ఇంకో విజయసాయి రెడ్డి గారికో వాళ్ళకి అశోక్ గజపతిరాజుకి పడకపోయినా మనం మన రాజుగారికి దండుగా ఉండాలి. ఇటువంటి కలతల్లో మేము చేరకూడదు. అయితే ఒక విషయం మీకు చెప్తున్నానండి, ఆ రోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఇది ఒప్పుకోలేదు. మాన్సాస్ విషయంలో మనం ముట్టుకోకూడదు, ఇది ఒక ధర్మకర్త సంస్థ, ప్రజల తాలూకు ఆస్తుల్ని కాపాడడానికి ప్రభుత్వానికి కాకుండా ఉంచి దాన్ని విద్యా సంస్థలకి వాటికి ఉపయోగపడాలి, దేవాలయాలకు ఉపయోగపడాలి. ఆ భూములన్నిటి తాలూకా వచ్చిన ఆదాయాలు దో ఎలక్షన్లో తిరగడమా, మీ ఉద్యమాలు చేయడమా? ప్రత్యేక హోదా అన్నారు, ఉద్యమం చేసాం, ధర్నా చేసాం, తెల్లవారు నాలుగు గంటలకు ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళాం. యువత మీటింగ్లు అన్నారు, యువత మీటింగ్కి మన పూల్బాగ్లో మొత్తం ఆర్గనైజ్ చేసాం. ఏ కార్యక్రమం చేసినా మేమే ఆర్గనైజ్ చేసేవాళ్ళం. అటువంటి మమ్మల్ని దూరం పెట్టేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి అంటే అంత దారుణమైన పరిస్థితి. ఇటువంటి నియంత్రణని నియంత్రని కంట్రోల్ చేయలేని దుస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని మేము మా అనుచరగణం గాడప్పారావు నుంచి, చంటావు నుంచి, శ్రీరవి అవనండి, ఇక్కడున్న చాలామంది, అలాగే మైనార్టీ కులాల నుంచి, అసలు డి కులాల నుంచి, మన హరిజన గిరిజనుల నుంచి కూడాను మన పంతులు గారు కానివ్వండి, అలుగోలు ఈశ్వరరావు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. అతను రాజకీయం చేసుకుంటూ ఎదిగి మొత్తం మీద మొన్న ఎలక్షన్లో గెలవడం జరిగింది.
ఇది పార్టీ తాలూకా వాళ్ళ వ్యవహారం. ఇక విజయనగరంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో మేము పనిచేసిన రోజుల్లో పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో సత్యబాబు గారు ఒకరోజు పిలిచి, మన కాంగ్రెస్ పార్టీ ఈ విభజన తర్వాత పార్టీ ఇలాగ అయిపోయింది, ఈ టైంలో మనం ప్రజలకి అందుబాటులో ఉండలేము, అధికార పార్టీ అయినా ఉండాలి, ప్రతిపక్ష పార్టీగానే ఉండాలి, కనుక మనం ఏదో పార్టీలోకి వెళ్ళాలని ఒక ఆలోచనతో చెప్పి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్దాం, మన రాజన్న కొడుకు మన బడుగు బలహీన వర్గాలకి పనికొస్తుంది, మనం కూడా అతనికి ఒక అండ చేరుదామని చెప్పి సత్యబాబు గారు రెండు వేల పదిహే పదిహేను రెండు వేల పదిహేనులో పార్టీలో చేరుదామంటే మీరు ఇటుంటే మేము అటేనండి అని చెప్పి ఆ రోజు ఆ పార్టీలో చేరారు.
పదిహేను పదిహేను అనంతరం మన జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లోని ఆయన తండ్రికి మరణ చెందిన తర్వాత అనేక కుటుంబాలు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయడం ఉంది. ఓదార్పు యాత్రకి మరి అన్ని విధాలుగా కూడా మరి మేము ఆయనకి చేదోడు ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు, అలాగే ఆయనకి ఏ విధంగా విజయనగరం జిల్లాలోని మరి ఎవరు ఆ జెండా పట్టుకోలేని సమయంలోని విజయనగరం నియోజకవర్గం, విజయనగరం జిల్లాలో, విజయనగరం పట్టణంలోని ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా అటు బొత్స సత్యనారాయణ గారు, ఇటు మరి మా పెద్దలు అశోక్ గజపతిరాజు గారిని ఎదుర్కొని మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసుకుంటూ ఎన్నో సభ్యులకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన మరణాన్ని చింతించక మరి స్వర్గీయ మా తండ్రి గారు అవనాపు సూర్యబాబు గారు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి మా కుటుంబం మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలోనే జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాడుగా ఉండే కుటుంబం మాది.